ysjagan పై tdp నేత బుద్ధా వెంకన్న విమర్శలు గుప్పించారు. పరామర్శ పేరుతో జగన్ రైతులపై దండయాత్రకు వెళ్తున్నారని ఆరోపించారు. 5 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగితే జగన్ 15 లక్షలని అంటున్నారని అన్నారు. ysjagan పై tdp నేత బుద్ధా వెంకన్న విమర్శలు గుప్పించారు. పరామర్శ పేరుతో జగన్ రైతులపై దండయాత్రను వెళ్తున్నారని ఆరోపించారు. 5 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగితే జగన్ 15 లక్షలని అంటున్నారని అన్నారు.
ప్రజలకు మేలు చేసే వ్యక్తి మీద వ్యతిరేకంగా మాట్లాడితే ఏంటి? రైతు వ్యతిరేక chandrababu గారు, రైతు బిడ్డ chandrababu గారు. మీరు రైతు బిడ్డల, ఫ్యాక్షన్ బిడ్డలు, మైనింగ్ బిడ్డలు, విధ్వంసం బిడ్డలు. ఎప్పుడూ కూడా విమర్శ కూడా అందంగా ఉండాలి. నువ్వు విమర్శ చేసినా అందంగా ఉండాలి. chandrababu నాయుడికి వార్నింగ్ ఇస్తున్నానంట. ఆయన వయసు ఎక్కడా, నీ వయసు ఎక్కడా? వార్నింగ్ ఏంటి? chandrababu గారికి వార్నింగ్ ఏం చేస్తాడా? chandrababu నాయుడు గారు పడి లేచిన కెరటం. 4 సార్లు ఓడాడు, 4 సార్లు గెలిచాడు. ఈ భారతదేశంలో ఎవరు అలా అవలా. ఆయనకు నువ్వు వార్నింగ్ ఇచ్చేవాడు, ఆయనేమో నీ వార్నింగ్కి భయపడేవాడు. నువ్వు అంత విధ్వంసం చేస్తేనే ఆయన వయసు గురించి నీ పక్కన ఉన్నటువంటి కుక్కలు రోజుకు మురుగుతుంటే అయినా సరే లెక్క చేయకుండా ప్రజల్లో తిరిగినటువంటి మనిషి. ఆయన గురించే నువ్వు మాట్లాడేది వార్నింగ్ ఇస్తానని. జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి ఎవరైనా సరే. ఇలా మాట్లాడే మీరు 11 సీట్లకు పరిమితం అయ్యారు. మేము కూడా మాట్లాడగలం. ఇవాళ మా ప్రభుత్వం మా ఇదే ఉందని నేను మాట్లాడగలను నీ మీద. కానీ మా నాయకుడు మాకు ఆ సంస్కారం నేర్పాడు. మీలాగా అరే ఒరే అని కానీ మొన్న ఒకసారి ప్రెస్ మీట్లో చూశా, సిగ్గు లజ్జ ఉందా chandrababu నాయుడు గారు? ఎంత తప్పు మాట అండి అది. మీ నాన్నే ఆయన మీద 11 ఎంక్వైరీలు వేస్తే ఒక్క ఎంక్వైరీలో ఆయన అవినీతి పరుడని తేల్చుకోలేదు. సిగ్గుంది కాబట్టి. సిగ్గు లజ్జ లేని వాళ్ళే జైలుకి వెళ్తారు. సిగ్గు లజ్జ ఉన్న వాళ్ళు ఎవరు కూడా వెళ్ళరు. ఒకవేళ వెళ్ళా అక్రమ అరెస్టులే అయ్యి.